తేదీ పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి సాయంత్రం ఆరున్నర గంటలకు ఆ, ఫిర్యాదురాలైనటువంటి నల్లపురం అనసూయ వైఫ్ ఆఫ్ బలవంత్ రెడ్డి, వయసు యాభై సంవత్సరాలు, నివాసము నాగులపల్లి విలేజ్, ఫరూక్నగర్ మండల్, పిఎస్కి వచ్చి దరఖాస్తు ఇచ్చింది ఏమనగా, తాను తన భర్తతో కలిసి రామేశ్వరం గుడికని టీవీఎస్ ఎక్సెల్ బైక్పై వెళ్తుండగా మార్గ మధ్యలో హాజిపల్లి శివార్లోకి వెళ్ళగానే సాయంత్రం అందాజ ఆరు గంటల ప్రాంతంలో వారి వెనకాల నుంచి ఒక బైక్పై ఇద్దరు గుర్తు తెలియని నేరస్తులు వచ్చి ఆమెను నూకేసి ఆమె మెడలో ఉన్న నాలుగున్నర తులాలు గోల్డ్ చైన్ ఆ, దోచుకొని పారిపోయినారని ఫిర్యాదు ఇవ్వగా మనం వెంటనే కేసు నమోదు చేయనది. మరియు ఇటు కేసు దర్యాప్తు గురించి, ఇటు కేసు ఛే- ఛేదించడం గురించి సిపి సైబరాబాద్ మరియు డీసీపీ శంషాబాద్ గారి ఆ, ఆధ్వర్యంలో వారి యొక్క మన డీసీపీ క్రైమ్స్ వారి యొక్క ఆదేశాల మేరకు రెండు టీములుగా చేయడం అనేది. ఇటు టీముల్లో సిసిఎస్ శంషాబాద్ మరియు మన క్రైమ్ టీము డిఐ వెంకటేశ్వర్లు షాద్నగర్ యొక్క ఆధ్వర్యంలో ఆ, వాళ్ళ యొక్క టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఇద్దరు ముద్దాయిలు కూడా యూపీకి చెందిన వాళ్ళని, ఉత్తరప్రదేశ్ లక్నో ప్రాంతానికి చెందిన వారుగా గుర్తించడం జరిగింది. రెండు టీములుగా ఆ, వెళ్ళి అక్కడ యూపీలో ఉండి మన వాళ్ళు దాదాపు ఒక వన్ టూ వీక్స్ అక్కడ గడిపి వారి యొక్క మైన్యూట్గా సమాచారం తీసుకొని అక్కడ లోకల్ పోలీస్ సహకారంతో ఇందులో మెయిన్ ముద్దా అయినటువంటి మహేంద్ర రస్తోగిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతన్ని అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ట్రాన్సిట్ వారెంట్ మీద ఇక్కడ తీసుకోవడం జరిగింది. అతను అతని గురించి విచారించగా మహేంద్ర రస్తోగి అక్కడ దాదాపు ఇరవై కేసుల్లో ఆ, దాదాపు దోపిడీలు, దొంగతనాలు మరియు నార్కోటిక్స్, గంజాయి కేసులు మరియు ఆర్మ్స్ యాక్టుల్లో ఇతను అక్కడ వాళ్ళకు వాంటెడ్లో ఉన్నాడు. వాళ్ళని తప్పించుకొని తిరుగుతున్నాడు. సో మనం వెళ్ళిన టీము వాళ్ళను ఆ, చాకచక్యంగా వ్యవహరించి అతన్ని పట్టుకోవడం జరిగింది. మరియు వీళ్ళు ఇటు నేరస్తులు మన రాష్ట్రంలో బైక్పై వచ్చి ముందుగా కర్నూలులో ఆ, తాలూకా police station, three town police station and fourth టౌన్లో చేసి మర్నాడు మహబూబ్నగర్ రూరల్లో చేసుకుంటూ అదే రోజు మన వద్ద హాజ్పల్లి శివార్లో ఈ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు నేరాల్లో పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళని చాలా చాకచక్యంగా వ్యవహరించడం మరియు పట్టుకోవడం జరిగింది. శంషాబాద్ డీసీపీ రాజేష్ గారు మరియు అడిషనల్ డీసీపీ పూర్ణచంద్రరావు గారు మరియు క్రైమ్ డీసీపీ ఎల్సీ నాయక్ సార్ యొక్క పర్యవేక్షణలో సిసిఎస్ ఇన్స్పెక్టర్ పవన్ మరియు ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ అవినాష్ వాళ్ళు మన యొక్క ఆ, ఎస్ వె- వెంకటేశ్వర్లు యొక్క ఆధ్వర్యంలో టీం ఫామ్ చేసి వీళ్ళు చాలా చా- చా- చాకచక్యంగా వ్యవహరించి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇటు కేసులో ఆ, దొంగలించబడిన సొమ్మంతా పరారులో ఉన్న రెండవ ముద్దాయిన చాంద్ బాబు ఆ, అతని దగ్గర ఉన్నది. త్వరలో అతన్ని పట్టుకొని ఈ సొమ్మునంతా రికవరీ చేయడం జరుగుతుంది. ఇటు మొదటి ముద్దాయిని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ జరుగుతుంది. ఈ ముద్దాయిలు మన సైబరాబాద్లో మా దగ్గరనే కాకుండా అల్వాల్ మరియు బాచుపల్లిలో కూడా సేమ్ నేరాలు చేయడం జరిగింది. ఆ, త్వరలో ఆ రెండవ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు మా యొక్క ముఖ్య గమనిక ఏమనగా, ఆ, వాళ్ళు ప్రయాణంలో ఉన్నప్పుడు కానీ మరియు ఇంకా నడుచుకుంటూ ఒంటరిగా వెళ్తున్నప్పుడు కానీ కానీ జాగ్రత్తగా ఉండగలరు. మరియు ఆ ఆ సొమ్ములు కనిపించకుండా కోమ్ చేసుకోవడం కానీ ఆ, ఇంకా వేరే విధంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని రక్షించుకోగలరని తమతో మనవి చేస్తున్నాను. Thank you very much.